శ్రీమాత్రే నమః. చాలామందికి ఉన్న సందేహం ఏమిటంటే, లలితా సహస్రనామం ఆడవాళ్ళు చదవచ్చా చదవకూడదా, దానికి గురూపదేశం ఉండాలా, గురూపదేశం లేకుండానే చదవచ్చా అంటే, లలితా సహస్రనామం అంటే సౌభాగ్య విద్య అంటారు దాని మంత్రశాస్త్రంలో. కాబట్టి ఇప్పుడైతే లలితా లలితా సహస్రనామము ఖడ్గమాల ఎవరు పెడితే వాళ్ళు ఎలా పెడితే అలాగా చదివేస్తూ ఉన్నారు. కానీ గురుముఖతః ఒకసారి వారి చేత చెప్పించుకుని తర్వాత మనం చదవడం అనేది మహోత్కృష్టమైనటువంటి పని. లేదండి మాకు వచ్చినట్టుగా మేము చదువుతాము అంటే దానికి ఫలితాలు కూడా అమ్మవారి ఇష్టం వచ్చినట్టుగా అమ్మవారు ఇస్తారన్నమాట. కాబట్టి గురువు దగ్గరికి వెళ్ళి వారి దగ్గర ఒకసారి చెప్పించుకొని తప్పులు లేకుండా ఎన్నిసార్లు చదవగలిగితే పుస్తకం చూసి అన్నిసార్లు చదివిన తర్వాత పుస్తకం మూసేసి అప్పుడు మీకు తప్పులు లేకుండా వచ్చేయి అంటే మాత్రమే పారాయణ చెయ్యాలి. చాలా మంత్రాలతో బీజాలతో కూడినటువంటిది ఈ లలితా సహస్రనామం కానీ లేదు ఖడ్గమాల కానీ. ఎలా పెడితే అలా చదివితే కట్టి కుదిపేయడం అనేది వాస్తవమైనటువంటి విషయం. కాబట్టి నేనేదో భయపెడ్డానికో మీకు విషయం చెప్పడం కాదు, ఉన్న విషయం చెప్తే జాగ్రత్త పడతారు అనేటువంటి విషయం మీద చెప్తున్నాను. శ్రీమాత్రే నమః.